అందరికీ నమస్కారం. ఈసారి నవరాత్రుల్లో నాలుగో రోజు అమ్మ అనుగ్రహించే రూపం కాత్యాయని. చతుర్భుజాలతో, వరద అభయహస్తాలతో, ఖడ్గం పద్మం ధరించి సింహవాహనాన్ని అధిరోహించి దర్శనమిస్తుంది అమ్మవారు. బంగారు వర్ణంలో మెరిసిపోతూ దివ్య తేజస్సుతో అలరారుతుంటుంది. కతు మహర్షి తపస్సంపన్నుడు. అమ్మవారి దర్శనం కోసం పరితపిస్తాడు. ఆమె కోసం కఠోరమైన తపస్సు చేస్తాడు. కతుని దీక్షకు మెచ్చి దర్శనమిస్తుంది పరాశక్తి. ఏం వరం కావాలి అని అడుగుతుంది. అమ్మవారి అనుగ్రహం తప్ప మరే కోరిక లేని కతుడు నీవు నా ఇంట జన్మించి మా వంశాన్ని పునీతం చేయమని కోరుకుంటాడు. కొన్నాళ్లకు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల దివ్య తేజస్సుతో కతుని ఎంట ఆవిర్భవించింది అమ్మవారు. కాత్యాయనిగా లోకప్రసిద్ధి పొందింది. కాత్యాయని అంటే తేజస్వరూపిణి, మహాతేజోపుణ్యం అని అర్థం. తేజస్సు అంటే జ్ఞానం. అమ్మవారు జ్ఞానదాయిని. కాత్యాయని మన బుద్ధిని ప్రేరేపిస్తుంది. భక్తులను భవజలది, చింతాజలది, సంసార జలది అనే భవసాగరాల నుంచి ఉద్ధరింపజేస్తుంది. ధర్మార్థ కామమోక్షాలకు అధికారిణి ఈమె. పార్వతీదేవే కాత్యాయని అని అమరకోశం చెబుతున్నది. పతంజలి మహర్షి దుర్గాదేవే కాత్యాయని అభివర్ణించాడు. శాక్తేయంలో కాత్యాయని దేవిని దుర్గా, భద్రకాళి, చండికల అపర అవతారంగా పరిగణిస్తారు. మహిషాసుర నగరంలో దుర్గాదేవికి కాత్యాయని సింహవాహనం అధిష్ఠించి సాయం చేసిందని స్కాంద పురాణం చెబుతోంది. మార్కండేయ పురాణం, దేవీ భాగవతం కాత్యాయని ప్రాశస్త్యం గురించి ప్రస్తావిస్తాయి. బౌద్ధ జైన వాంగ్మయంలోనూ అమ్మవారి విశేషాలు కనిపిస్తాయి. యోగశాస్త్రం ప్రకారం కాత్యాయని ఆజ్ఞాచక్రానికి అధిష్టాన దేవతగా చెబుతారు. ఆజ్ఞాచక్రాన్ని జాగృతపరిచి సాధకుడికి ఏకాగ్రతను ప్రసాదిస్తుంది అమ్మవారు. కాత్యాయని మహామాయే మహాయోగీశ్వరి నందగోప సుతం దేవిం పతియే కురుతే నమః. కాత్యాయని దేవి ఆరాధన వల్ల ఉత్తమ సంతానం, కుటుంబ వృద్ధి, సౌభాగ్యం, సంపదలు కలుగుతాయి. సర్వే జన సుఖినో భవంతు.